హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఫస్ట్గా మనము స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 2 లవంగాలు వేసుకోవాలి, కొద్దిగా దాల్చిన చెక్క. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో ఒక ఇలాచీ కూడా వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత కారం ఎంత కావాలో అన్ని ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలండి, చిన్న ముక్కలు కట్ చేసుకొని. అలాగే కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో నువ్వులు వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నువ్వులు కావాలంటే మీరు ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో జీడిపప్పును కూడా వేసుకోవాలి. కంపల్సరీ మీరు జీడిపప్పు, ఎండు కొబ్బరి, అలాగే నువ్వులు వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవంతా కూడా మంచిగా వేయించుకోవాలండి. మనం వేసిన నువ్వులు కాస్త చిట్టుపట్టలాడేంతవరకు వేయించుకోవాలి, మాడిపోకూడదండి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా నువ్వులు కూడా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లార పెట్టుకుందాము. ఇవి చల్లారేలోగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మినిమం అంటే ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న దొండకాయలు తీసుకోవాలండి. నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. బాగా పలచగా ఇలా పొడవుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అలాగే ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా వచ్చేంతవరకు వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, కాబట్టి మిస్ చేయకండి. చూడండి, ఇలా బాగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనము వేయించి పెట్టుకున్నాం కదండి నువ్వులు, అవి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. చూడండి, దొండకాయలు చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇంకాస్త కలర్ రావాలండి. ఇవి మంచిగా ఆయిల్లో వేయించుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే పావు కిలో తీసుకున్నానండి దొండకాయలని. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి పావు కిలోకి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్ది పసుపు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా వేయించుకోవాలండి. మనం వేసుకున్న అల్లం పేస్ట్ అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ చేసి ఉంచుకున్నాం కదండి నువ్వుల పొడిని ఇందులో వేసేసుకోవాలి. నువ్వుల పొడి వేసిన తర్వాత సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ముక్కకంతా కూడా మసాలా పట్టేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనము అన్నం ఉడికించి ముందుగానే ఉంచుకోవాలండి. నేను ఆల్రెడీ అన్నం ఉడికించి పెట్టుకున్నానండి. దీనికి ఎంత పడుతుందో అంత రైస్ వేసుకొని కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది.
ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలినప్పుడు కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి. నైట్ పూట రైస్ మిగులుతుంది కదండి, పొద్దున్న పూట ఏం చేయాలని తోచదు కదా, అలాంటప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి, సింపుల్గా చాలా టేస్టీగా. ఇప్పుడు ఇందులో మనము కాస్త కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి ఎంత యమ్మీగా ఉందో, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు అన్నం తినేటప్పుడు కాస్త నెయ్యి వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు కూడా ఈ రైస్ చేసి పెట్టచ్చండి. ఈ రైస్ చేసి పెట్టి చూడండి, మీ ఇంట్లో తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అడుగుతారండి, ఎక్కడ నేర్చుకున్నావు ఈ రైస్, ఇంత చక్కగా చేసావు అంటారండి. అంత బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్కి ఇవ్వచ్చు. అలాగే మన ఇంట్లో కూరలు చేయడానికి ఓపిక లేనప్పుడు కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా యమ్మీగా ఉంటుంది. కంపల్సరీ మీరు నెయ్యి వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చింది కదా, అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.